అనగనగా ఒక అడవిలో ఒక సింహం పిల్ల మొదటిసారి బయటకు వచ్చి ఒక తాబేలుని చూస్తుందన్నమాట. ఆ తాబేలు దగ్గరికి వెళ్ళి నువ్వెవరు అంటే, నేను నీలాగా జంతువుని, తాబేలుని అని చెప్తుంది. దాంతో ఆ సింహానికి చాలా కోపం వస్తుంది. నువ్వు నేను ఒకటా? నేను కాబోయే మహారాజుని, నువ్వు ఆఫ్టర్ ఆల్ తాబేలువి అని చెప్పి దాని మీద గీకడం, రక్కడం అలా రకరకాలుగా దాడి చేస్తుంది అనమాట. కానీ తాబేలు డొప్ప వల్ల దానికి ఏమీ అవ్వదు. తాబేలు తెలివిగా ఆలోచించి, నువ్వు ఏదైనా చెయ్యి, కానీ నన్ను చెరువులోకి మాత్రం విసిరేయకు, నాకు నీళ్ళంటే చాలా భయం అంటుంది. వెంటనే అది విన్న సింహం దాన్ని తీసుకెళ్ళి నీళ్ళల్లో పడేస్తుంది. ఇప్పుడు ఏం చేస్తావో నేను చూస్తాను, హా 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 అంటుంది. ఇంకేముంది, తాబేలు మెల్లగా అక్కడి నుంచి ఈదుకుంటూ వెళ్ళిపోయి, ఓసి పిచ్చిదానా, నేను బతికేదే నీళ్ళల్లోనే, నీకు ఆ విషయం కూడా తెలియదు, అందుకే నన్ను నీళ్ళల్లోకి విసరమన్నాను, బాయ్ బాయ్ గుడ్ బాయ్ అని చెప్పేస్తుంది అనమాట. అది విన్న సింహం పిల్ల అయ్యయ్యో అని బాధపడుతూ కూర్చుంటుందన్నమాట.